ఇంకా నేను ఆ జాతకాన్ని మర్చిపోలేదు, నాకు గుర్తుంది, అందుకే చెప్తున్నాను. అంటే మిథున లగ్నం, రెండో స్థానం, రాహు ఉన్నాడు, అక్కడే కుజుడు దోషంతో ఉన్నాడు. అందువల్ల మీకు ఈ దశాకాలంలో, అంటే ఏడేళ్ల తరువాత ఈ దశాకాలంలో, కుజుడు దశాకాలంలో మీకు ఇదే విధంగా సీరియస్గా ఒక హెల్త్ ప్రాబ్లం వస్తుంది. వాళ్ళేమడిగారంటే, ఏమిటా హెల్త్ ప్రాబ్లం? ఈ ప్లానటరీ పొజిషన్ ఇలా ఉండడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది జాతకం ప్రకారం అని చెప్పాను. దానికి వాళ్ళేమన్నారంటే, స్వామి, ఆ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు మేము డాక్టర్లమే, మేము ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నాం, మాకు ఎటువంటి సమస్య లేదు, మాకు ఇద్దరు పిల్లలున్నారు, వాళ్ళు డాక్టర్లే, వాళ్ళు సింగపూర్లో ఉన్నారు, మేమిక్కడ గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నాం, చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు వాళ్ళిద్దరు, ఏదో మామూలు డాక్టర్లు కారు, కానీ మాకు అటువంటి సిమ్టమ్స్ ఏమీ కనిపించట్లేదు, మాకు చిన్న అనుమానం కూడా లేదు అని చెప్పారు. అప్పుడు నేను వాళ్లతో, ఓ మీరు డాక్టర్లా, ఓ మాట చెప్పనా, మీ దగ్గర ఉన్న ఆ Horoscope, ఆ స్టెథోస్కోప్ని ఉపయోగించి ఇప్పుడున్న వ్యాధి ఏమిటని మీరు చెప్పగలరు, కానీ